6 నెలలైనా కానీ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ఈ వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళు చేసిన దౌర్జన్యాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ వ్యక్తులు ఎవరైతే పెద్ద నాయకులు, చిన్న నాయకులు, వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోలేదు. చిన్న చిన్న నాయకుల మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ఎగ్జాంపుల్ మీరు వల్లభనేని వంశీ, ఎగ్జాంపుల్ కొడాలి నాని గారిని ఫస్ట్ తీసుకోండి. అతని ఇంటర్వ్యూస్ అన్ని మీరు చూస్తే ఎంత ఘోరంగా తిట్టాడు అసెంబ్లీలో కానీ చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డారు. మా భార్య నాన్న అన్నారు ఇట్లా అని. ఇట్లాగా కొడాలి నాని తిట్టిన బూతులు ఎన్ని తిట్టిన అవసరమా? బూతులనే కాదు, ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్ కూడా చేశాడు. ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్ చేసినప్పుడు ఒక ఫైల్ మనం కూడా తీసామనుకోండి బయటికి, ఆ ఫైల్ చెక్ చేసామనుకో, ఎక్కడ అకౌంట్స్ లోపల ఎక్కడో చోట లూప్ హోల్ ఉంటుందిగా, మనం కూడా అరెస్ట్ చేయొచ్చుగా. అక్కడే చంద్రబాబు నాయుడు గారు సంస్కారంగా బిహేవ్ చేసి పెద్దరికంగా ఉంటున్నాడు. ఏంటంటే ఊరిని అరెస్ట్ చేయడం కాదు, వీళ్ళు మారాలని చూస్తున్నాడు. మనం కూడా చెప్పాడు బూతులు ఎవరైనా తిడుతున్నారు లేదా, కొద్దిగా మారారులే అని. కానీ కొడాలి నాని గారి మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని నేను ఆర్వీఆర్ కాలేజీకి వెళ్ళాను. మా విద్యార్థులు అక్కడ వెనిగళ్ళ రాము గారు గెస్ట్గా వచ్చారు, ఆ ఓల్డ్ స్టూడెంట్. అంతా మాట్లాడిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది సార్, మీరు కొడాలి నాని గారి మీద యాక్షన్ తీసుకోవాలని మాట్లాడదాం మనం. ఖచ్చితంగా మేము పత్తిపాటి పుల్లారావు గారు క్యాబినెట్ మినిస్టర్ ఇతర మిస్ అయింది, పుల్లారావు గారితో చెప్పాను నేను, మినిస్టర్ అవ్వగానే మేము యాక్షన్ తీసుకుంటాం, చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ టర్మ్ పత్తిపాటి పుల్లారావు గారు మినిస్టర్ అవ్వగానే అసలు హోమ్ మినిస్టర్ తీసుకోమని అడుగుతున్నాను నేను కర్మల గారు. ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకుంటాం. దాని చంద్రబాబు నాయుడు కూడా పర్మిషన్ ఇవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు ఖచ్చితంగా కొడాలి నానిని అరెస్ట్ చేయాలండి. అప్పుడు ఎన్ని ఆగిపోతాయి కూడా, బూతులు తిట్టడం ఎన్ని తిట్టడం కూడా. ఇలా చిన్న చిన్న అరెస్ట్ చేస్తే ఎవరు భయపడరు.